ఆడపిల్ల అంటే అలుసెందుకు కథ. రామాపురం అనే గ్రామంలో సిద్దయ్య అనే కుమ్మరి ఉండేవాడు. పేదవాడైన సిద్దయ్య కుండలు చేసి ఆ గ్రామంలో అమ్మి కుటుంబాన్ని పోషిస్తుండేవాడు. సిద్దయ్య తన కొడుకు, కూతుళ్లను బాగా చదివించి ప్రయోజకులను చేయాలని కలలు కంటూ ఉండేవాడు. పేదరికం వల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో తన పిల్లలను చదివించసాగాడు సిద్దయ్య. పదవ తరగతి పాసైన కొడుకును కాలేజీలో చేర్పించి చదివించసాగాడు సిద్దయ్య. పిల్లలిద్దరినీ బాగా చదివించాలని అనుకున్న సిద్దయ్య మరికొన్ని రోజులకు తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. కూతుర్ని కూడా చదివించాలంటే డబ్బు డబ్బులు సరిపోవు కాబట్టి కొడుకును చదివిస్తే సరిపోతుందనే నిర్ణయానికి వచ్చాడు. అంతేగాకుండా ఆడపిల్ల చదివి ఏం చేస్తుంది? ఉద్యోగం చేయాలా ఊళ్ళెళ్ళాలా? అయినా ఎప్పటికైనా ఓ అయ్య చేతిలో పెడితే అత్తారింటికెళ్ళి గుట్టుగా కాపురం చేసుకుంటుంది అని అనుకున్నాడు సిద్దయ్య. దాంతో ఉన్నపళంగా కూతుర్ని చదువు మాన్పించేసి ఇంట్లో ఉంచేశాడు. అదలా ఉంటే ఉద్ధరిస్తాడనుకున్న కొడుకు కాలేజీ ఎగ్గొట్టి సినిమాలు, షికార్లు, స్నేహితులతో జల్సా చేయసాగాడు. చదువును నిర్లక్ష్యం చేయడంతో పరీక్షలు తప్పాడు. బాగా చదువుతాడనుకున్న కొడుకు ఇలా చెడుదారుల్లో నడవడం తెలిసిన సిద్దయ్య బాగా బాధపడ్డాడు. చేసేదేం లేక కొడుకును కూడా చదువు మాన్పించి ఇంటిపట్టునే ఉంచుకుని కుండలు చేయడం నేర్పించాడు. కుండలు చేయడమే గాకుండా ఆ పనిలో మంచి శిక్షణను ఇచ్చాడు సిద్దయ్య. అలాగే వాటిని మంచి ధరకు అమ్మడం కూడా ఎలాగో నేర్పాడు. దీంతో నాలుగు రాళ్ళు సంపాదించడంతో సిద్దయ్య కొడుకుకు కష్టాల్లోని తియ్యదనం తెలిసి వచ్చింది. ఇప్పుడు బుద్ధిగా ఇంటిపట్టున ఉంటూ తండ్రి చెప్పినట్లుగా నడుచుకోసాగాడు. అయితే కూతురి విషయంలో తాను చేసిన తప్పును గ్రహించిన సిద్దయ్య ఇప్పటికైనా మించిపోయింది లేదని అనుకొని కూతుర్ని మళ్ళీ బడిలో చేర్పించాడు. తండ్రి అనుకున్నట్లుగా ఆమె బాగా చదువుకొని త్వరలోనే మంచి ఉద్యోగం సంపాదించింది. తాను చేసిన తప్పును సరిదిద్దుకున్న సిద్దయ్య ఆనందానికి ఇప్పుడు అవధుల్లేవు. చదువును పక్కన పెట్టి చెడు తిరుగుళ్ళు పాలైన కొడుకు ఇంక పనికిరాడని బాధపడిన సిద్దయ్య కొన్ని రోజుల్లోనే కొడుకు దారిలోకి రావడం, కూతురు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించడంతో సంతోషంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు.
కాబట్టి కొడుకులు ఉద్ధరిస్తారు, కూతుళ్లకు చదువెందుకు అనే అభిప్రాయంతో ఉండే పెద్దలు సిద్దయ్య అనుభవంతో ఇప్పటికైనా మేలుకుంటారని ఆశిస్తూ.